హనుమంతుడికి భారతదేశంలోని వివిధ రాష్ట్రాల్లో అనేక ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి. అయితే హనుమంతుడు నిల్చున్నా, కూర్చున్నా, ఏ భంగిమలో ఉన్నా సరే వానర రూపంలో ఉన్న విగ్రహాన్ని చూసి ఉంటారు, పూజించి ఉంటారు. అయితే హనుమంతుడు ఉడత రూపంలో పూజలను అందుకుంటున్న ఆలయం ఒకటి ఉందని మీకు తెలుసా? రామాయణంలో ప్రముఖ పాత్ర హనుమంతుడు. రామభక్తుడు, సాధు రక్షకుడు, దుష్ట శిక్షకుడుగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. చిరంజీవిగా కలియుగంలో పూజలను అందుకునే హనుమంతుడికి మన దేశంలో గుడిలేని ఊరు, విగ్రహం లేని గ్రామం అరుదని చెప్పవచ్చు. ఆంజనేయుడు, హనుమంతుడు, బజరంగబలి, మారుతి, అంజనీసుతుడు వంటి అనేక పేర్లతో పూజలను అందుకుంటున్న హనుమంతుడికి భారతదేశంలోని వివిధ రాష్ట్రాల్లో అనేక ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి. హనుమంతుడు నిల్చున్నా, కూర్చున్నా, ఏ భంగిమలో ఉన్నా వానర రూపంలో ఉన్న విగ్రహాన్ని చూసి ఉంటారు, పూజించి ఉంటారు. అయితే హనుమంతుడు ఉడత రూపంలో పూజలను అందుకుంటున్న ఆలయం ఒకటి ఉందని మీకు తెలుసా? అవును, అలీఘర్లోని ప్రసిద్ధ hanuman దేవాలయంలో హనుమంతుడు ఉడత రూపంలో ఉంటాడు. ఈ ఆలయాలను సందర్శించేందుకు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారు. ఈరోజు గిల్హరాజ్ hanuman దేవాలయం గురించి తెలుసుకుందాం. ఉడుత hanuman దేవాలయం ఎక్కడ ఉందంటే భారతదేశమంతటా ప్రసిద్ధి చెందిన అలీఘర్లోని అచల్ సరోవర్ ఒడ్డున హనుమంతుడి ఆలయం నిర్మించబడింది. వాస్తవానికి ఇక్కడ విగ్రహం ఉన్నదనే విషయాన్ని సాధువు గిల్హారాజ్ శ్రీ మహేంద్రనాథ్ యోగీజీ మహారాజ్ కనుగొన్నారు. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడి సోదరుడు బలరాముడు పూజలు చేసినట్టు స్థానికుల కథనం. అంటే ఈ ఆలయం కొన్ని వందల ఏళ్ల చరిత్ర కలిగి ఉందని చెబుతున్నారు. ఉడత రూపంలో హనుమంతుడు. శ్రీ మహేంద్రనాథ్ యోగీజీ మహారాజ్ కలలో ఒకసారి హనుమంతుడు కనిపించాడని చెబుతారు. ఈ కలలో యోగి ఉడత రూపంలో ఉన్న హనుమంతుడిని పూజించాడు. అనంతరం ఇక్కడ ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయంలో ఉన్న విగ్రహం హనుమంతుడి కన్ను కనిపిస్తోంది. ఇలాంటి ఏకైక ఆలయం ఉడుత hanuman ఆలయం అని భక్తుల నమ్మకం. వాస్తవానికి ఎక్కడైనా సరే హనుమంతుడిని పూజిస్తే ఆ భక్తుల కష్టాలు తొలగి హనుమంతుడి ఆశీస్సులు లభిస్తాయని విశ్వాసం. అయితే ఈ ఉడుత hanuman దేవాలయం కొంచెం ప్రత్యేకం. ఈ ఆలయంలో 41 రోజుల పాటు పూజలు చేసిన వారికి అన్ని కష్టాలు తొలగిపోతాయని చెబుతారు. ఈ ఆలయంలో ప్రతిరోజు చాలామంది భక్తులు బజరంగబలికి రకరకాల పదార్థాలతో నైవేద్యం పెడతారు.